Audio Jungle. Audio Jungle.
Hi అండి, నమస్తే. నేను మీ సనాని. Welcome back to my channel Sana Sai official. మా వీడియోస్ మీకు కానీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.
ఈ వీడియోలో
మీకు ఒక స్పెషల్ స్వీట్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. పండగలప్పుడు కానీ ఏదైనా స్పెషల్ అకేషన్స్కి మనం ఏదైనా స్వీట్ చేయాలి అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది సేమియా పాయసం. ఈ వీడియోలో సేమియా పాయసం నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిబోతున్నాను. ఈ ప్రాసెస్లో కానీ చేస్తే సేమియా పాయసం చేసుకోవడం చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా పాయసం అనేది చిక్కపడదు, మంచి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోనే వస్తుంది. సింపుల్ అండ్ టేస్టీగా ఉండే సేమియా పాయసం ఎలా చేయాలో చూసేద్దాము పదండి. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని one spoon or two spoons నెయ్యి వేసుకోండి. ఆ నెయ్యి కరిగిన తరువాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని దోరగా వేయించుకోండి. డ్రై ఫ్రూట్స్ వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లోనే నిదానంగానే వేయించుకోండి. అలాగే లోపల వరకు వేగి డ్రై ఫ్రూట్స్ టేస్టీగా ఉంటాయి లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల, అండ్ కలర్ కూడా చేంజ్ అవుతాయి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లో తీసి పెట్టుకొని అదే కడాయిలో సేమియా వేసి దోరగా వేయించుకోండి లో ఫ్లేమ్లో పెట్టి. సేమియా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి దోరగా వేయించుకోండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టుకోండి.
సేమియా వేయించుకున్న తరువాత వేరే బౌల్ తీసుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో two cups water, three cups milk వేసుకోండి. ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేయడం వల్ల సేమియా పాయసం చల్లగా అయిపోయినా చిక్కపడదండి, వాటర్ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ పాలు పొంగు వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి పాలు పొంగొచ్చిన తరువాత అందులో సేమియా యాడ్ చేయాలి. చూడండి, ఇలా పాలు పొంగొచ్చిన తరువాత అందులో సేమియా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సేమియా అయితే యాడ్ చేస్తున్నాను. ఈ సేమియా వేసి కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని గరిటతో కలుపుతూ ఉండాలి. సేమియా ఉడికిపోయిన తరువాత ఇందులో షుగర్ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. సేమియా యాడ్ చేసిన తరువాత కొన్ని యాలకలు అయితే కచ్చాపచ్చాగా దంచుకొని ఈ ఉడుకుతున్న సేమియాలో అయితే యాడ్ చేయాలి. టేస్ట్ అనేది బాగుంటుంది. మీ ఇష్టం అండి, పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కచ్చా పచ్చాగా దంచకుండా పౌడర్ అయినా యాడ్ చేయొచ్చు.
ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత షుగర్ అయితే యాడ్ చేసుకోవాలండి. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా సేమియా పాయసం రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెయ్యి అండ్ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఎక్కువ క్వాంటిటీలో వేస్తే సేమియా పాయసం చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఇంకా నెయ్యి తినని వాళ్ళు ఉంటే తక్కువ క్వాంటిటీలో వేసుకోండి. మేమైతే బాగానే తింటాము. సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా యమ్మీగా అండ్ డెలీషియస్గా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. Bye friends.